ఫ్రెండ్స్ కేక్ అయితే తీసుకుంటానమ్మా ఆయనకు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అని ఒకటి అయితే తీసుకుంటాము, హాఫ్ కేజీ.
గ్లాస్.
ఎంత తీసుకో కేక్. ఎంత? 310 అట. అవి ఇచ్చేయి, నువ్వు ఇవి తీసుకో. అయితే కేక్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. నేను తీసుకొస్తా. ఇంకా థమ్స్అప్ తీసుకున్నాము, కేక్ తీసుకున్నాము, బ్లాస్ట్ తీసుకున్నాం. ఇప్పుడైతే ఇంటికి పోయి మొత్తం ఆగమాగం చేయాలి. ఓకే
హాయ్, night కోస్తాం కేక్. ఇప్పుడు నాకు డ్యూటీ టైం అయింది.
ఏం డ్యూటీ మీరు చేసేది?
నేను బంక్లో పని చేస్తా.
థమ్స్అప్ అయితే తాగుతున్నాం, ఇప్పుడు కేక్ కొత్తలేం ఫ్రెండ్స్.
అబ్బా మనం ఎంత ఆగమాగం చేసినామో మీ అవ్వ అంత ఇట్లా పెట్టురా, ఇట్లా పెట్టు.
మరి టైం
వాడు తెచ్చినందుకన్నా పెట్టని రాదే.
ఏంది
ఎట్లా ఇట్లనా?
కాదు, అది తీసి పెట్టాలి. ఇంకా దాని మీద పెడతారు ఎవరన్నా.
అది కిందికి ఉంటుంది, తీసి పెడితే కిందికి ఉంటరే.
దీని మీద పెడతావా?
కిందికి ఉంటే
ఏ దాని మీద క్లాత్ ఏమో.
పెట్టు దీని మీద పెట్టు.
క్లాత్ ఎందుకురా?
గట్ల కాదు, గిట్ల అడ్డం. ఎటు నిలబడతారు వాళ్ళు? తూర్పుకు నిలబడాలి. గిట్ల గట్ల.
కొత్త డ్రెస్ తెచ్చి.
తాత ఎడవ చిన్న చిన్న
నేనెందుకు?
అయ్యి కర్రోడు నేపాలోడు, నేపాలోడు అందుకే కానీ రా తెరి
అల్లు అర్జున్ తగ్గేదేలే.
ఏ కేకే వస్తుంది.
కూల్ కేక్
నువ్వే ఫస్ట్ తింటావు కదా.
ఏమన్నా అవుతారు.
కేక్ పోయి స్వాతి వినవాడు, కేక్ పోయి స్వాతి వినవాడు అంటారు.
ఏం రాలే కదా, ఏంటి మొక్కపోడు
ఇదేంటిది? హ్యాపీ యానివర్సరీ చాలు కానీ మరి మీరేం చేసిళ్ళు?
నా ముఖం. మీరు రాసిన కోసం అనుకున్నాం, మాకు చూపియరాడు.
ఏం కాదులే, హ్యాపీ యానివర్సరీ అయితే ఇచ్చిండు కదా, అది ఇవ్వకపోతే ఇంకా ఘోరంగా.
హాయ్ ఫ్రెండ్స్, రాత్రి 11 అవుతుంది. పొద్దున చెప్పినట్టే రాత్రి అవుతుంది అనుకున్నా కదా.
కాదా?
పెట్రోల్ బంక్ పోయి మా అది నచ్చింది పాపం, మా అన్ననేమో బాగా డ్యూటీ చేసి వచ్చిండు. ఇప్పుడు కేక్ కోపియడానికి వచ్చినాము. సెలబ్రేషన్స్ అయితే ఇప్పుడే మొదలవుతున్నాయి చూడండి.
పార్కులు ఇయ్యలే.
కేక్ అయితే ఉంది కేక్ అయితే తీసింది. కేక్ చూపిస్తా మీకు ఎలా ఉందో.
ఏమైంది?
మాకు మస్తు జోకులు అవుతున్నాయి.
ఫస్ట్ టైం మా అమ్మ జోకులు.
స్పార్కిల్ అయితే పెట్టారు ఫ్రెండ్స్, స్పార్కిల్ పెట్టారు. ఇప్పుడే ఇక వెలిగించబోతున్నారు.
ఏయ్, ఒకటి చెప్పు.
ఇద్దరికి పెళ్లి రోజు
ఏ
బాబు 1 2 3.
శుభాకాంక్షలు అన్న, పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఇగో ఇంట్లో thank you అని చెప్పు.
ఏ 1 2 3 అన్నం కూలు.
బావ, నువ్వు ఇట్రా బావ.
అటు దిక్కు.
హాయ్ ఫ్రెండ్స్, ఏమనాలే?
నువ్వు అటు పో బావ.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా పెళ్లి రోజు, మమ్మలను ఆశీర్వదించండి, బ్లెస్ చేయండి
ఏ
నీకు తెలియదు.
అని
అయ్యో అగ్గిపెట్టలేదు కదా.
నువ్వు ఇట్రా చింటి,
అనండి, చెప్పండి.
ఇట్రా రా.
అక్షింతలు కాదే, ఏ ఒక్కొక్కటి వేసుకోరా.
ఏమద్దు కదరా, ఏమో అక్షంతలు ఎందుకుతే?
చెప్పు.
మరి పూలు లేవుగా.
ఇట్లా తీసినావా అనే వీడియో?
ఆగే
ఓయ్, హ్యాపీ
మేము బయట నుండి
ఆగా.
యానివర్సరీ అని. ఓ బుజ్జి, బుజ్జులు,
వచ్చేసరికి లేట్ అయింది. కేక్ ఇప్పుడు కట్ చేస్తున్నాము.
పూలు పూలు
ఇట్లా ఇట్లా తీ, హ్యాపీ యానివర్సరీ అని కిందికి.
జడ పూలు లేవా?
గట్ల.
కాదు, గిటెందుకు పెట్టారు మీరు? నాకు అర్థం కాదు. ఒకటి
మరి గిట్టే ఉండాలి.
మరి ఎటు? ఇటే ఉండాలి ఫేస్.
గిటు పెడతారు.
ఇటు
లైట్ ఫోక్సింగ్ గటు పడుతుంది, గిటు పడుతుంది.
ఆ ఫోటోలు తీసు, మరి ఫోటోల కోసం అయితే అటు.
మళ్ళీ
కొంచెం కట్ చేయమను.
ఇంకా షార్ట్ ఆగో ఆగు, ఇంకా షార్ట్ వాళ్ళు తీసుకో.
ఏ షాటు అంటే పెట్టనా?
అయితే
దగ్గర జరగను బాబు.
అంటే పెట్టనా?
దాని మీద పెట్టాలా?
Wish you happy anniversary,
Wish you happy wedding anniversary. Happy wedding anniversary.
happy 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 anniversary.
మా పెళ్ళి కూడా ఇట్లా జరగలేదు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
గిఫ్ట్ ఓపెన్ చేయ.
అమ్మ, మా పెళ్లి రోజు కూడా ఇట్లా జరగలే.
మీ గిఫ్ట్ ఎవరిస్తాను అటు Chintu.
Happy anniversary from your.
నేను దానికి ఇస్తాను, ఆగు.
ఇదేంటి ఇట్లా బట్టలు?
కొడుకు
అయ్యా, నేను దానికి ఇస్తాను.
అంతే.
నా కొడుకు ఇస్తాడు కానీ ఏ నువ్వు పెట్టుకోరా, నువ్వు ఇచ్చినట్టుగా.
ఇట్లా ఇట్లా చూపెట్టుల్లి ఒకసారి ఫోటో తీస్తాను. ఇట్లా చూపెట్టుల్లి. ఇప్పుడు ఫోటో తీయరతి.
ఎవరిస్తే తీరాదు.
మదర్స్ డే మీరు ముగ్గురు ఇది
హాఫ్ అంటే తీయి.
ఆగు
బాబు ఇచ్చినట్టు
ఆవురు ఆవురు.
ఇది మదర్స్ డేకు వాళ్ళ కొడుకు ఇస్తే మా అన్న ఇచ్చినట్టు చేస్తాడు.
వీడియోలు పడతాను. మా బాబు ఇచ్చిన మదర్స్ డేకు మా బాబు ఇచ్చిన గిఫ్ట్ ఇది.
ఆయన రోజు ఇస్తూనే ఉంటాడు గిఫ్టులు.
ఓపెన్ చేయి.
పెళ్ళిళ్ళ గిఫ్ట్ చేస్తారు చూడండి. పెళ్ళిళ్ళ గిఫ్ట్ చేసినట్టే ఇప్పుడు పెళ్లి రోజు కూడా గిఫ్ట్ చేశారు. ఎన్ని కవర్లు ఉన్నాయో మరి అని.
చూడండి ఫ్రెండ్స్,
సర్ప్రైజ్!
చూడండి చూడండి చూడండి.
నువ్వు చూడు ఫస్ట్.
నువ్వే చూడు మీ అబ్బాయి తెచ్చిన గిఫ్ట్.
ఓహో
వావ్ అట.
పొద్దున మేము వెళ్ళి
మా బాబు తెచ్చిన సారీ.
ఇట్లా బార్డర్ ఇటే.
ఇంకేంది ఇటు ఉన్నదిగా.
అది కాదు.
మా బాబు, మా పాప, ఇద్దరు బాబులు తీసుకొచ్చిన గిఫ్ట్ మదర్స్ డే కోసం.
రాగేరా రే
ఓకేనా ఫ్రెండ్స్?
రాగేరా.
అవన్నీ పెడుతుంటే
జై కట్ చేయిగా.
ఫ్రెండ్స్ వీళ్ళకైతే పెళ్లి రోజు శుభాకాంక్షలు అయితే అందరూ కామెంట్ అయితే చేయండి.
పట్టుకో పట్టుకో సార్.
అలా ఎన్ని కామెంట్లు వస్తాయో చూద్దాం మరి ఈ వీడియోకు.
కట్ చేస్తానా?
ఇద్దరు కలిపి కడిగేరా యానివర్సరీ లేకపోతే నీ బర్త్డేనా?
ఇద్దరు పట్టుకో, చేతి పట్టుకో.
కట్ చేయని కూడా చెప్పాలా నీకు? ఆగు, లబ్బ లబ్బ.
ఇటు చూడుర్రి, కడి చేసుకుంటా,
ఆ కవర్ the.
ఇటు చూడండి.
కడి చేసుకుంటే ఇటు చూడుర్రే.
ఆగరాదు, కేక్ పెట్టుకుంటా తింటావా?
ఆగు డబ్బాలు.
బా కడి చేసుకుంటా చూస్తారు, అలా కేక్ పెట్టుకుంటా చూడరు.
బావ దాంట్లోనే కొంచెం తీసుకో, తీసుకొని నా నోట్లో పెట్టు.
పట్టు.
ఆవిడ
గట్టిగా తెంపకు, మెల్లగా
కొంచెం తీసుకో. ఇద్దరు తినబెట్టుకోవాలి. కొంచెం దగ్గర జరుగుల్లి, దూరం దూరం ఉండాలి.
దగ్గర జరుగు.
అయ్యో దగ్గర జరుగుల్లి.
గడు చూడు, ఫోటో దిక్కు చూడు.
అవురు అవురు
క్లోజర్ బ్యాండ్
ఇలాంటి పెళ్లి రోజులు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని
జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని.
దగ్గరుండే దగ్గరుండి ఫోటో.
సంతోషంగా ఇలానే కేకులు తింటూ
నేను దగ్గరలో ఉన్న బాబాడు పోతాను.
కొంచెం సిగ్గుపడతాడు ఇన్ని రోజులకు.
ఇప్పుడు బావ మంచిగా పట్టుకొని దిగు.
ఏ మా ఆయన తెచ్చిన కేక్ నేను తింటానా?
ఏం చేయాలి?
ఏం లేదు, సపరేట్ నిలబడు.
ఫోటో దిగు.
కేకు గట్లా గట్లనే.
అరే
ఎయ్యి, ఏం కాదు కానీ రాదే.
ఏయ్ ఓకే.
ఉండని గిటు చూడండి, గడు చూస్తా టీవీ దిక్కు.
Happy anniversary.
Cake పెడితే మాట్లాడుతుంది.
Hi friends, ఈ వీడియోకి అయితే ఒక 50-60 అయితే కామెంట్ రావాలి. కామెంట్ అయితే చేయండి అందరూ.
బాగా తినబెట్టే.
పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. ఆయన ఏడాట సిగ్గుపడతాడు, వాళ్ళ ఆవిడతో పెడితే తింటాడు. ఇక నేనే ఏంటిది ఫ్రెండ్స్, ఈమె వాళ్ళ పెద్ద బిడ్డ
అవురే.
గారాబాల
గారాబేల పెద్ద కొడుకు శారీ ఇచ్చిండు.
బాబు.
అతను గేమ్ ఆడుతున్నాడు.
దా ఏ చింటూ, అందరు రాళ్ళు ఒకసారి మీ ఫ్యామిలీ ఫోటో.
మీరు అందరూ ఒకసారి
చింటూ, చిన్న చింటూ ఇట్లా ఒక ఫోటో తీయాలని నేను పట్టుకుంటా కదా. ఆ సెల్లులది తీస్తా.
నేను తెస్తా.
ఎందుకు ఈయన దాంట్లో తీస్తా, ఇది మనకు పంపుతాడు.
అడు దిగుతాడు, ఫోటో దిగుతాడు.
ఇలా తీస్తానే వీళ్ళందరూ ఉంటారు.
తీయే అందులోనే నేను వీడియో పట్టుకుంటా.
దా.
ఇట్లా ఇట్లా పొడుగులది.
అలా పడదు అంతగా.
ఏం చెప్తావు?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ అయింది. సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి. నువ్వు రావే, కనబడే, అందరు కనబడితే మళ్ళీ నువ్వు కనబడకపోతే నన్ను చూపెట్టలే అంటావు.
Bye friends.
చూడు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.
ఆర్సీ మ్యాచ్ వస్తుంది, అందరు చూడండి.
పైన గంట అయితే కొట్టండి. Okay bye friends, bye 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 bye.
RC match వస్తుంది, అందరు చూడండి.
RCB match వస్తుంది.